Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఇంకా చెప్పాలంటే తెలుగు సినిమా పరిశ్రమలో తనకంటూ ఓ ప్రత్యేకత చాటుకున్నటువంటి నటుడు మెగాస్టార్ Chiranjeevi. కేవలం నటుడిగానే కాదు, తన సేవాభావంతో తన పరిధిని మరింత విస్తారం చేసుకుని దేశవ్యాప్తంగా గుర్తింపు పొందినటువంటి కథానాయకుడు. గతంలో పద్మభూషణ్ Chiranjeevi అన్నంతవరకు అందరికీ తెలుసు. ఇప్పుడు Chiranjeevi పద్మవిభూషణ్ కాబోతున్నారా? దేశంలోనే అత్యున్నత రెండవ పౌర పురస్కారం అయినటువంటి పద్మవిభూషణ్ని Chiranjeevi అందుకోబోతున్నారా? ఈ గౌరవం ఆయన్ని వరించబోతుందా? అతి త్వరలో కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించినటువంటి ప్రకటన చేయబోతుందా అంటే దీనికి అవుననే సమాధానం చెబుతోంది సోషల్ మీడియా. మరీ ముఖ్యంగా కొన్ని జాతీయ పత్రికలు చిరంజీవికి పద్మవిభూషణ్ గౌరవాన్ని అందించబోతున్నారనేటువంటి ప్రకటన చేయడం ఆసక్తికరంగా మారింది. సాధారణంగా ఈ పౌర పురస్కారాలకు సంబంధించినటువంటి ప్రకటన గణతంత్ర దినోత్సవ సందర్భంలో వెలువడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ నేపథ్యంలో జనవరి 26వ తేదీన దీనికి సంబంధించినటువంటి ప్రకటన వెలువడే అవకాశం ఉందని జాతీయ మీడియా కోడైకూస్తుంది. గతంలో Chiranjeevi 2006లో పద్మభూషణ్ పురస్కారాన్ని అందుకున్నారు. అప్పటి నుంచి కూడా ఆయన తన సేవా కార్యక్రమాల్ని కొనసాగిస్తూనే ఉన్నారు. అలానే సినిమా రంగంలోనూ రాణిస్తూనే ఉన్నారు. ఇటీవలే మనం చూసాం వాల్తేరు వీరయ్య లాంటి గ్రాండ్ హిట్ అయింది. ప్రస్తుతం విశ్వంభర అనే సినిమాని తీసుకొచ్చేటువంటి పనిలో 156వ చిత్రంగా తన సినిమాని ప్రేక్షకుల ముందరకు తీసుకొచ్చేటువంటి బిజీలో Chiranjeevi గారు ఉన్నారు. అయితే చిరంజీవికి పద్మవిభూషణ్ వరించనుందనేటువంటి మాట మాత్రం ఆయన ఫ్యాన్స్ని అలరింపజేస్తోంది. ఈ ప్రకటన నిజమైతే ఎప్పుడెప్పుడు సంబరాలు చేద్దామనేటువంటి ఆనందంలో ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. వాస్తవానికి చిరంజీవికి పద్మవిభూషణ్ ఇచ్చేందుకు అవకాశాలు ఏంటి, ఎంతవరకు ఛాన్సెస్ ఉన్నాయనేటువంటి అంశాలు ఒక్కసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. గతంలో 2006లో Chiranjeevi దక్కించుకున్నటువంటి మూడవ అత్యున్నత పురస్కారం పద్మభూషణ్. 2006లో ఆయన అప్పటి రాష్ట్రపతి అబ్దుల్ కలాం చేతుల మీదుగా ఆ పురస్కారాన్ని అందుకున్నారు. మళ్ళీ ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత, అంటే ఆల్మోస్ట్ 14 సంవత్సరాలు, 18 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆయన మరొక అత్యున్నతమైనటువంటి గౌరవాన్ని దక్కించుకోబోతున్నారంటే ఈ మధ్యకాలంలో, అంటే రాజకీయాలకు విరామం ప్రకటించిన తర్వాత ఆయన అనేక సినిమా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. దేశ విదేశాల్లో జరిగినటువంటి వేడుకల్లో కూడా ఆయన పాల్పంచుకున్నారు. అలానే తనకంటూ ఒక ప్రత్యేకత కేంద్ర మంత్రిగా చాటుకునేటువంటి ప్రయత్నం చేశారు Chiranjeevi గారు. మరోవైపు సినిమాలు, ఆ తర్వాత సినిమాల్లోకి వచ్చినటువంటి పరిస్థితి. ఈ వీటితో పాటు సినిమా రంగంలో ఈ మధ్యకాలంలో ఆఫ్టర్ కంబ్యాక్, అంటే ఖైదీ నంబర్ 150 తర్వాత Chiranjeevi చేసినటువంటి సినిమాలు జాతీయ స్థాయిలో కూడా ఆకట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి బయోగ్రఫీతో చేసినటువంటి సైరా సినిమా పాన్ ఇండియా మూవీగా తీసుకొచ్చేటువంటి ప్రయత్నం Chiranjeevi గారు చేశారు. ఇటీవల కాలంలో ఈ సినిమాలపైన ఆసక్తితో పాటు ఆయన చేస్తున్నటువంటి ప్రయోగాలపైన కూడా ఆసక్తి ఉంది. అయితే ఇటీవల కాలంలో కరోనా వచ్చిన తర్వాత కరోనా సృష్టించినటువంటి విధ్వంసం నేపథ్యంలో Chiranjeevi తన సేవా కార్యక్రమాలని మరింతగా విస్తరించారు. ఈ క్రమంలోనే కొన్ని ఆక్సిజన్ ప్లాంట్లు, అదేవిధంగా ముఖ్యంగా అంబులెన్స్ సర్వీసెస్ వంటివి Chiranjeevi ప్రారంభించడం, వీటిపైన దేశవ్యాప్తంగా కూడా చర్చ జరిగింది. తన కేవలం బ్లడ్ బ్యాంక్ ద్వారా సేవలు అందించడమే కాకుండా ఆ తర్వాత వివిధ రూపాల్లో తన సేవా కార్యక్రమాలను విస్తారం చేయడమే Chiranjeevi కలిసి వచ్చింది అనేటువంటి మాటని జాతీయ మీడియా చెబుతున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ఆయనకి పద్మభూషణ్ పురస్కారం ఇచ్చేటువంటి అవకాశం ఉంది అనేటువంటి ప్రచారం విస్తృతంగా జరుగుతుంది. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి మరొక అంశం ఏంటంటే జాతీయ మీడియా రిపోర్ట్స్ అన్నీ కూడా ఇదే అంశాన్ని తెలియజేస్తున్నటువంటి నేపథ్యంలో జనవరి 26న ఈ ప్రకటన వస్తుందనేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక పద్మభూషణ్ లాంటి పురస్కారాలు, పద్మ విభూషణ్ లాంటి పురస్కారాలు గతంలో ఎవరు అందుకున్నారు, ఇది ఒక అరుదైన గౌరవంగా తెలుగు ప్రేక్షకులకి, తెలుగు ప్రజలకి నిలవబోతుంది అనేటువంటి అంశాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది ప్రతి సంవత్సరం కూడా ఒక 3 కేటగిరీల భారతరత్న అనేది అత్యున్నతమైన పురస్కారం అయితే దాని తరువాత స్థాయిలో పద్మవిభూషణ్ని మనం గౌరవించుకునేటువంటి సత్కారంగా మనం చూస్తాం. అలాంటి పద్మవిభూషణ్ అందుకున్నటువంటి తెలుగు వాళ్ళ జాబితాను ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ చూస్తే కనుక కోట సచ్చిదానందమూర్తి, అలానే ఎన్జి రంగా, ప్రొఫెసర్ ఎన్జి రంగాకి గతంలో పద్మవిభూషణ్ వరించింది. ఇక చింతామణి దేశ్ముఖ్, దుర్గాబాయి దేశ్ముఖ్ హస్బెండ్, ఆయనకు కూడా ఆ అవకాశం వచ్చింది. అలానే ఆర్కాట్ రామస్వామి ముదిలియార్కి తెలుగు కేటగిరీలో వచ్చినటువంటి ఆ పురస్కారం దక్కినటువంటి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ కేటగిరీలో ఆ పురస్కారాన్ని దక్కించుకున్నటువంటి తెలుగు మహనీయులు. అలానే హఫీజ్ మహమ్మద్ ఇబ్రహీంకి, ఇంకా శ్రీశ్రీ ప్రకాశకి కూడా వచ్చిన శ్రీ ప్రకాష్కి కూడా ఈ పద్మ విభూషణ్ పురస్కారం వచ్చింది. ఇక తెలంగాణ కేటగిరీలో వచ్చినటువంటి ప్రముఖుల పేర్లు ఒకసారి చూస్తే కనుక ఇక్కడ మనకి ఎక్కువ మంది ప్రముఖులు కనిపిస్తున్నారు. ఎందుకంటే రామోజీరావు గారికి పద్మ విభూషణ్ వచ్చింది సినిమా రంగానికి సంబంధించి, ఆయన సేవా రంగానికి సంబంధించి, ఆయన వర్స్టైల్ పర్సనాలిటీకి సంబంధించి. తర్వాత సినిమా రంగంలో ప్రముఖమైనటువంటి వ్యక్తిగా డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావుకి పద్మ విభూషణ్ వచ్చింది. ఇక పల్లె రామారావు, ప్రొఫెసర్ పల్లె రామారావు, ప్రొఫెసర్ డాక్టర్ యాగా వేణుగోపాల్ రెడ్డి, అలానే చక్రవర్తి రంగరాజన్ అంటే డాక్టర్ సి రంగరాజన్ గతంలో మన గవర్నర్గా కూడా చేసినటువంటి వ్యక్తి, ఆర్బీఐ గవర్నర్గా కూడా చేసినటువంటి వ్యక్తి. ఇక కాళోజీ నారాయణరావు, అలానే మైదవోలు నరసింహం, అలానే రావి నారాయణ రెడ్డి, ఇక ఏపీజే అబ్దుల్ కలాం కూడా ఇక్కడ తెలంగాణ కేటగిరీలో అవార్డు తీసుకున్నటువంటి పద్మవిభూషణ్ పురస్కారాన్ని తీసుకున్నటువంటి వ్యక్తి. ఇక మరికొంతమందిని కూడా మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూస్తే కనుక అలీ యావర్ జంగ్ బహదూర్కి మరణానంతరం ఈ పురస్కారం దక్కింది. ఇక వెంకన్న రాఘవేంద్రరావు, పట్టాడికల్ వెంకన్న రాఘవేంద్రరావు, మెహదీ నవాజ్ జంగ్, పద్మజ నాయుడు, డాక్టర్ జాకిర్ హుస్సేన్ భారత రాష్ట్రపతిగా చేశారు. వీళ్ళందరికీ కూడా పద్మవిభూషణ్ పురస్కారాలు దక్కింది. ఇప్పుడు ఈ జాబితాలోకి Chiranjeevi చేరబోతున్నారు అనేటువంటి అంశం ఆసక్తికరంగా మారింది. చిరంజీవికి సంబంధించినటువంటి సేవా కార్యక్రమాలను ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం విస్తృతంగా వీటన్నిటిని పరిశీలనలోకి తీసుకుందనేటువంటిది ఒక సమాచారం ఉంది. జనవరి 26వ తేదీన అధికారికంగా పద్మ పురస్కారాలకు సంబంధించినటువంటి ప్రకటన వెలువడేటువంటి అవకాశం ఉంది. సో అప్పుడు ఖచ్చితంగా చిరంజీవికి తెలుగు రాష్ట్రాల నుంచి, తెలుగు ప్రజల నుంచి కూడా ఆయన్ని గౌరవించే విధంగా పద్మవిభూషణ్ ప్రకటన చేయొచ్చు అనేది ఈ వార్తల సారాంశం. ఇది కనుక నిజమైతే జాతీయ స్థాయిలో Chiranjeevi గౌరవం మరింతగా ఇనుమడించేటువంటి అవకాశం ఉంది. మరోవైపు నుంచి ఆయన సినిమా రంగంతో వినోదపరచడమే కాకుండా సేవా కార్యక్రమాలతో ప్రజల మధ్యనే ఉంటున్నటువంటి వ్యక్తిగా ఆయన వెలుగొందుతున్నటువంటి కథానాయకుడు కాబట్టి ఖచ్చితంగా ఇది నిజం అవ్వాలని Chiranjeevi అభిమానులు కోరుకుంటున్నారు. గతంలో 2006లో పద్మభూషణ్ స్వీకరించిన సందర్భంలో కూడా Chiranjeevi సేవా కార్యక్రమాల గురించి ఎక్కువ చర్చ జరిగినటువంటి పరిస్థితి. కేవలం నటుడిగానే కాకుండా సామాజిక చింతనతో కూడినటువంటి వ్యక్తిగా Chiranjeevi ఇమేజ్ మరింత పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. అది కూడా రెండవ అత్యున్నత పురస్కారం దేశంలోనే ఆయన గౌరవించుకునేటువంటి పద్మవిభూషణ్ ఆయన్ని వరించాలని అభిమానులు, ఆయన్ని ఇప్పటికీ అభిమానిస్తున్నటువంటి, రాజకీయంగా కూడా ఆయన్ని అభిమానిస్తున్నటువంటి అనేక వర్గాల ప్రజలు ఉన్నారు కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో ఖచ్చితంగా ఇది సమయోచితమైన నిర్ణయం అయ్యే అవకాశం ఉందనేటువంటి అభిప్రాయం కనిపిస్తుంది. మరోవైపు గతంలో కూడా కేంద్ర ప్రభుత్వం ఆయన కేంద్ర పర్యాటక శాఖ మంత్రిగా పనిచేసినటువంటి అంశాన్ని గుర్తు చేసుకుంటూ గతంలో కూడా అల్లూరి సీతారామరాజు విగ్రహానికి సంబంధించిన విగ్రహావిష్కరణ కార్యక్రమం కేంద్ర ప్రభుత్వ పర్యాటక శాఖ నిర్వహించేటువంటి క్రమంలో అధికారికంగా Chiranjeevi ని ఆహ్వానించడం ద్వారా ఆయనకి ఇస్తున్నటువంటి గౌరవాన్ని ప్రజల ముందర తెలియజెప్పేటువంటి ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం తెలియజేసింది. ప్రస్తుతం ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కూడా కరోనా సమయం తర్వాత ఆయన విస్తరించినటువంటి సేవా కార్యక్రమాలకు ప్రత్యేకమైనటువంటి గుర్తింపుగా ఈ పద్మ విభూషణ్కి Chiranjeevi ని ఎంపిక చేస్తారనేది ఈ వార్తా కథనాల సారాంశం. కాబట్టి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఈ కోణంలో కనుక Chiranjeevi కి సత్కారం చేస్తే తెలుగు ప్రజలందరినీ కూడా సన్మానించినట్టుగానే భావించేటువంటి అవకాశం ఉంది. Chiranjeevi అభిమానులతో పాటు తెలుగు ప్రజలందరూ కూడా ఆయన పద్మవిభూషణ్ రావాలని కోరుకుంటున్నారు. అది నిజమవుతుందా లేదో వేచి చూద్దాం. జనవరి 26వ తేదీన పద్మ పురస్కారాలకు సంబంధించినటువంటి ప్రకటన వచ్చేటువంటి అవకాశం ఉంది. జనవరి 25, 26 తేదీల్లో ప్రకటించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి ప్రకటన కోసమే అందరూ ఎదురు చూస్తున్నారు Chiranjeevi అభిమానులందరూ. అది నిజమవుతుందని ఆశిద్దాం.